గ్రామ పంచాయతీల పరిధిలో ఏర్పాటు చేసిన నర్సరీల విషయంలో సెక్రటరీలు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని పినపాక mpo వెంకటేశ్వరరావు సూచించారు. ఆయన మంగళవారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం తోగ్గూడెం గ్రామ పంచాయతీలో పర్యటించారు. స్థానిక ఎంపీటీసీ సత్యంతో కలిసి నర్సరీలను పరిశీలించడమే కాక పంచాయతీలో గల సమస్యలను స్వయంగా ఆయన తెలుసుకున్నారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వేసవిలో తాగునీటి సమస్య లేకుండా చూడాలని ఆయన సెక్రటరీలను ఆదేశించారు. అలాగే నర్సరీలో పెంచుతున్న వివిధ జాతి మొక్కల గురించి అడిగి తెలుసుకున్నారు.
పింక్ కలర్ ఉంది.
నల్లగా అయితే తీయగుంటాయి కొద్దిగా.
అట్లా అయితే ఇది ఐడియా ఉంది, చిన్నప్పుడు తినేవాడిని.
అదే.
చర్చిలో ఉండేది ఒక చెట్టు.
అదే అసలు చాలా బాగుంటుంది.
బాగుంటాయి కాయలు అవి.
అది ఎట్లా అంటే నల్లగా అయినాక తినాలి, ఈ కలర్ అయినా తింటే అసలు స్వీట్.
అవును, అది రెడ్డిష్ బ్లాక్ రెండు వస్తాయి. ముందు ఎర్రగా అయ్యి తర్వాత బ్లాక్ అవుతుంది. బాగుంటాయి ఇవి, మంచిది ఆరోగ్యానికి కూడా.
పెట్టేసిన మన దాంట్లో అక్కడ కూడా ఉంది.
మలబరీ పళ్ళు.